అందరికీ నమస్కారం అండి. ఇవాళ మాఘపురాణంలో ఎనిమిదవ అధ్యాయము దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఉపదేశమిచ్చుట. దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశమున జన్మించినాడు. అతడు కూడా లోక కళ్యాణము కొరకు ఘనకార్యములు చేసినాడు. త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపమును జన్మించి ఉన్నారు. దత్తాత్రేయుని కాలములో కార్తవీర్యార్జునుడు క్షత్రియ వీరుడు మాహిష్మతి అను నగరమును రాజధానిగా చేసుకొని పాలించుచుండెను. అతనికి గురువర్యులు దత్తాత్రేయులు. ఒకనాడు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని ఆశ్రమునకు వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహము వలన అనేక విషయములు తెలుసుకొని ఉంటిని, కానీ మాఘమాసము యొక్క మహత్యమును వినియుండలేదు. కావున మాఘమాసము యొక్క విశిష్టత గురించి, మాఘమాస ఫలము గురించి నాకు వివరించవలసినదిగా కోరుచున్నాను అని దత్తాత్రేయుని కోరెను. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునుని కోరికను మన్నించి ఈ విధముగా వివరించి, భూపాల, భరతఖండములోనున్న పుణ్యనదులకు సమానమైన నదులు ప్రపంచము ఇంకెక్కడా లేవు. ఈ నదులలో ముఖ్యమైనవి పన్నెండు. అందుచేతనే వీటిని పుష్కర ప్రవేశము కలుగుచున్నది. బృహ బృహస్పతి ఒక ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క రాశి యందున్నప్పుడు ఆయా నదులకు పుష్కర ప్రారంభమగును. కనుక అటువంటి నదులయందు స్నానము చేసి దాన ధర్మమును ఆచరించిన యెడల దాని వలన కలుగు ఫలము వర్ణించుటకు కూడా సాధ్యము కాదు. అందున మాఘమాసముయందు నదిలో స్నానము చేసిన గొప్ప ఫలితము కలుగుటే కాక జన్మరాహిత్యము కూడా కలుగును. కనుక ఏ మానవుడైనను మాఘమాసములలో నదీ స్నానము తప్పకుండా చేయవలెను. అటులా చేయని ఎడల ఆ మనుజుడు జన్మ జన్మలయందున తాను చేసుకొన్న పాపఫలము అనుభవించక తప్పదు. మాఘమాసములో సూర్యుడు మకర రాశి యందుండగా మాఘము స్నానము చేసినవాడు ఒక సద్బ్రాహ్మణునకు దాన ధర్మములు చేసినచో పంచమహాపాతకములు చేసిన వాడైనను ముక్తి నొందుడు అని దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఇంకనూ ఈ విధముగా చెప్పుచున్నాడు. పూర్వకాలమున గంగా నదీ తీరము ఉత్తర భాగమున భాగ్యపురమను పట్టణము కలదు. అందు నివసించు జనులకు కుబేరులై ఉన్నారు. ఆ నగరములో హేమాంబరుడను వైశ్యుడు కలడు. అతడు గొప్ప ధనవంతుడు. బంగారు నగలు నాణెములు రాసుల కొలది ఉన్నవాడు. కొంతకాలమును హేమాంబరుడు చనిపోయెను. తండ్రి చనిపోగానే అతని కుమారులిద్దరూ తండ్రి ఆస్తిని భాగములు చేసి పంచుకొని ఇష్టము వచ్చినట్లు పాడు చేసి కొన్నారు. ఇద్దరు చెరొక ఉంపుడుగత్తెను చేరదీసి కులభ్రష్టులైరి. ఒకనాడు పెద్ద కుమారుడు దైవవశమున అడవిలో పెద్ద పులి నోటపడి చనిపోయినాడు.
చిన్న కుమారుడు వేశ్యతో ఉద్యానవనములో విహరించుచుండగా కర్మవశాత్తు తాచుపాము కరుచుటచే నోటి వెంట నురగలు కక్కుచు చనిపోయినాడు. ఆ విధముగా హేమాంబరుని కుమారులిద్దరూ చనిపోయిన వారు. యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకమునకు తీసుకొని వెళ్ళిరి. చిత్రగుప్తుడు వారి జాబితాలను చూసి పెద్దవానిని నరకములో పడవేయుడన్నాడు. రెండవ వాణ్ణి స్వర్గమునకు పంపించమన్నాడు. అప్పుడు చిన్నవాడు చిత్రగుప్తునితో ఇలా అన్నాడు. అయ్యా, మేమిద్దరము ఒకే తండ్రి బిడ్డలము. ఇద్దరము ఒక విధముగానే పాపములు చేసియున్నాము. అయినా అతనికి నరకమును నాకు స్వర్గమును ఏల ప్రాప్తించును అని అడిగెను. ఆ మాటకు చిత్రగుప్తుడు, ఓయి వైశ్యపుత్ర, నీవు నీ వేశ్యను కలుసుకొనుటకు ప్రతిదినము ఆమెతో సంగమించి గంగానదిని దాటి అవతల గట్టు ఉన్న నీ మిత్రుని ఇంటికి వెళ్ళుచుండెడి వాడివు. అటులనే మాఘమాసములో కూడా నదిని దాటుతుండగా కెరటాల జల్లు నీ శిరస్సుపై పడినవి. అందువలన నీవు పవిత్రువైనావు. మరొక విషయమేమనగా నీ మిత్రుడు బ్రాహ్మణుడు. ప్రతినిత్యము బ్రాహ్మణ దర్శనము చేసినచో గోహత్యాది మహాపాపములు కూడా నశించును. కాన విప్రుని చూచుట వలన నీకు మంచి ఫలితమే కలిగినది. అదియును కాక ఆ బ్రాహ్మణుడు జపించు గాయత్రి మంత్రమును కూడా నీవు వినియున్నావు. గంగా నదిలోని నీరు నీ శరీరము మీద పడినది కనుక నీ పాపములు నశించినందున నిన్ను స్వర్గానికి పంపుతున్నాము అని చిత్రగుప్తుడు వివరించెను. ఆహా, ఏమి నా భాగ్యము! గంగాజలము నా మీద పడినంత మాత్రముననే నాకింతటి మోక్షము కలిగినదా అని వైశ్యకుమారుడు సంతసించి దేవదూతలతో స్వర్గలోకమునకు వెళ్ళిపోయెను. స్వస్తి. ఇవాళ ఎనిమిదవ అధ్యాయము మాఘపురాణంలో సంపూర్ణం. ఓం నమో వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో వెంకటేశాయ. స్వస్తి.